Jaganmohan Reddy తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలనుకోవడం దారుణమని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి తెలిపారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయొద్దని, మా డిమాండును ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు సోమవారం వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను, ప్రైవేటు కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళితే దళిత, గిరిజనులకు నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు సార్. మా బాపట్ల సత్యవతమ్మ జిల్లా యానా సమాఖ్య అధ్యక్షురాలు. మేమందరం కలిసి మన ఆర్డీఓ గారికి మా డివిజన్ తరపునే కాకుండా జిల్లా తరపున దళిత సంఘాల తరపున మేమందరం ఒక రిప్రజెంటేషన్ ఒక అర్జీ ఇచ్చాం సార్. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు వైద్య కళాశాలలు నిర్మించారు సార్. అది చాలా గొప్ప విషయము. ఎందుకంటే వైద్య కళాశాల వైద్య విద్య కోసం ఇతర దేశాలకు పోయి వాళ్ళు ఆడ యుద్ధాలు చేసి వాళ్ళు దండుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావటం కష్టం అయిపోయి కోటి రూపాయలు పెట్టి సీటు కొనుక్కున్న వైద్య విద్య సక్రమంగా జరగట్లేదు సార్. అది ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని. పదిహేడు కళాశాలలు పెట్టడము, ఒక్కొక్క కళాశాల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించటము. కానీ ఇప్పుడు అది ఒక ఎకరా వెయ్యి రూపాయల లెక్కన ఆ ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి మన సీటు కోటి రూపాయలు అవుతుంది సార్. ఒక సీటు కొనుక్కోవాలంటే అది ఎస్సీ ఎస్టీలకి చాలా అన్యాయం జరుగుతుంది సార్. మేము కోటి రూపాయలు పెట్టి ఒక సీటు వైద్య కళాశాల కొనుక్కునే పరిస్థితి లేదు సార్. అది గవర్నమెంట్ సీట్ అయితే ఒక సంవత్సరానికి పది పదిహేడు వేల రూపాయలతో పూర్తి అవుతుంది సార్. అది గవర్నమెంటే సీట్లు ఇవ్వాలి, ఇస్తేనే మాకు మేలు జరుగుతుందని చెప్పాము. తప్పకుండా దాని మీద గవర్నమెంట్ తెలియజేస్తానని ఆర్డీఓ గారు కూడా చెప్పాడు. మీ గిరిజనులందరూ కూడా విద్యకి దూరంగా వెనకబడి ఉండాల్సిందేనా? ఇది ఎంతవరకు న్యాయం సార్? ఇది ఇది వాళ్ళు చేసి ఏ ఊరు చేసినా మంచి పనిని మనం సమర్థిద్దాం, కాబట్టి చెడ్డ పని మాత్రం వ్యతిరేకిద్దాం. కానీ ఈ పని మాత్రం జిల్లా మొత్తం జరుగుతూ ఉంది సార్. ఇది ఉద్యమం సంఘాలందరినీ కూడా దళిత సంఘాలు కలుపుకొని ఉద్యమాన్ని నడుపుతాం సార్.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.